ఉపకారము చేసేవాడు. అల్ ఖాదిర్ ఖచ్చితంగా లెక్కించే శక్తి గలవాడు. అల్ ఇఖ్లాస్ సృష్టికర్త. అల్ మాలికు విశ్వరాజ్యాధిపతి. అల్ రజ్జాక్ అందరికీ ఉపాధిని సమకూర్చేవాడు. అల్ వకీల్ చాలా మంచి కార్యసాధకుడు. అల్ రఖీబ్ కనిపెట్టుకుని ఉండేవాడు. అల్ ముహసీన్ పేర్లు లక్షణాలు మంచితనంలో సంపూర్ణుడు. అల్ హాసీబ్ ప్రతి దానికి లెక్క తీసుకునేవాడు. అష్ షాఫీ వైద్యుడు తగ్గించువాడు. అర్ రఫీక్ వాత్సల్యుడు ఔదార్యుడు. అల్ ముతి ఇచ్చేవాడు ప్రసాదించేవాడు. అల్ ముఖీత్ అన్నిటిపై అదుపు ఆజమాయిషీ కలవాడు. అస్ సైదు యజమాని. అత్ తయ్యీబ్ పరిశుద్ధుడు. అల్ హకం నిర్ణయాధికారి. అల్ అక్రమ్ దయాశీలి. అల్ బర్ సద్వ వ్యవహారం చేసేవాడు. అల్ గఫార్ క్షమాశీలి. అల్ రవూఫ్ ప్రేమామయుడు. అల్ షహాబ్ గొప్ప దాత. అల్ జవాద్ మంచిని ప్రసాదించేవాడు. అస్ సుబ్బుహ్ పవిత్రుడు. అల్ వారిస్ వారసుడు. అల్ రబ్ ప్రభువు. అల్ ఆలా సర్వోన్నతుడు. అల్ ఇలాహ్ దైవం. అల్హమ్దులిల్లా. ఇలా 99 పేర్లు Quran మరియు హదీసుల ఆధారంగా ఉన్నటువంటి పేర్లు అల్హమ్దులిల్లా 99. Allah యొక్క చివరి ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక విషయం తెలియజేస్తూ ఉన్నారు. ఎవరైతే ఈ యొక్క 99 పేర్లను, Allah యొక్క 99 పేర్లను విశ్వసించారో, Allah ను విశ్వసించారో, Allah యొక్క 99 పేర్లను విశ్వసించి ఎవరైతే ఈ యొక్క పేర్లను గుర్తుపెట్టుకుంటారో వారు స్వర్గంలోకి ప్రవేశిస్తారో అని చెప్పడం జరిగింది. మరియు Allah యొక్క పేర్ల ద్వారా Allah ను స్తుతించండి, Allah ను పొగడండి, Allah ను ఆరాధించండి. మీ యొక్క ప్రార్థన అడిగేటప్పుడు Allah యొక్క పేర్లతో Allah ని పిలుస్తూ, Allah ని పొగుడుతూ, Allah ని అర్జిస్తూ, Allah ని ఆరాధిస్తూ, Allah ని మీకు ఏం కావాలో అడగండి, Allah యొక్క పేర్లతోటి మీరు ఆయన్ని అర్థించండి, అడగండి అని ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు, మరి Allah యొక్క ప్రవక్త, Allah యొక్క దాసుడు, మరి ఈ యొక్క మానవుడు Allah ఏదైనా ప్రవక్తగా ఎన్నుకున్నాడు. అదే మనం కల్మాలో సాక్ష్యం ఇస్తాం, అషదన్న లా ఇలాహ ఇల్లల్లాహు వా అషద్ అన్న మొహమ్మద్ అబ్దుహు వా రసూలుహు, లేదా లా ఇలాహ ఇల్లల్లా మొహమ్మద్ రసూలుల్లా. లా ఇలాహ ఇల్లల్లా సృష్టికర్త అనేవాడు దేవుడు, భగవంతుడు.